విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. నా పేరు doctor Krishna Subrahmanyam. I'm senior consultant orthopedic surgeon from Yashoda Group of Hospitals. I'm the lead surgeon in Malakpet. ఈ రోజున మీ అందరితో ఇక్కడ కలవడానికి ప్రధానమైన కారణం మా పేషెంట్ మిసెస్ నాగమణి గారు, వారి గురించి, వారికి విజయవంతమైన ఆర్థోపెడిక్ చికిత్స గురించి చెప్పడానికి ఈ రోజున మ- మనందరం కలిసాము. నాగమణి గారు రెండు వేల ఇరవై రెండులో మొదటిసారి నా దగ్గరికి వచ్చారు. ఆ రోజున ఉన్న పరిస్థితి, ఆవిడ ట్రాలీ మీద తీసుకురాబడ్డారు. వాళ్ళ అబ్బాయి ట్రాలీ మీద తీసుకొచ్చారు. ఆవిడకి రెండు కాళ్ళు, మోకాళ్ళు, చీలమండలు అస్సలు ఇంతంతలా వాచి ఏమాత్రం నిలబడ్డానికి, అడుగు వేయడానికి కూడా లేని పరిస్థితిలో నా దగ్గరికి వచ్చారు. వచ్చి, "డాక్టర్ గారు, మాకు ఆపరేషన్ చేయండి" అని అడిగారు. కానీ ఆవిడని పూర్తిగా క్లినికల్ ఎగ్జామినేషన్ చేసి పరీక్షించిన తర్వాత ఆవిడ ప్రత్యేకమైన కీళ్లవాతంతో బాధపడుతోందని నేను గమనించి రొమటాయిడ్ ఆర్థరైటిస్ అనే దాన్ని డయాగ్నోస్ చేశాం. సో రొమటాయిడ్ ఆర్థరైటిస్ ముందు మందులు మొదలు పెట్టాము. అదే సమయంలో మా ఎగ్జామినేషన్లో ఏంటంటే, ఆవిడకి చీలమండ వెనక భాగంలో ఉండే టెండో ఎకిలిస్ అనే ఒక ప్రత్యేకమైన కండరం ఉంటుంది. ఆ కండరం తెగింది. అది కూడా గమనించుకోలేదు. అలానే ఆవిడ నడవలేకపోయిన పరిస్థితిలో వచ్చారు. సో మొత్తం ఇప్పుడు ప్రాబ్లమ్స్ మూడు. ఒకటి కీళ్లవాతము, రెండు కుడి చీలమండ వెనక భాగంలో ఉన్న టెండో ఎకిలిస్ తెగటము, మూడోది మోచిప్పలు పూర్తిగా అరిగిపోయినాయి. చాలా తక్కువ వయసులోనే, యాభై ఏళ్ళకే పూర్తిగా అరిగిపోయిన పరిస్థితిలో ఆవిడ మా దగ్గరికి వచ్చారు. అప్పటికి మీరు ఎప్పటికి బెడ్ రిడెన్ అమ్మా, రెండు వేల నా దగ్గరికి వచ్చేప్పటికి?
అంతకుముందు మూడు సంవత్సరాల దాకా.
సో మూడు సంవత్సరాల నుంచి బెడ్ రిడెన్ స్టేజ్లో ఉన్న పరిస్థితులు నా దగ్గరికి వచ్చారు ఆవిడ. వచ్చినప్పుడు ఆవిడకి ధైర్యం చెప్పి, వాళ్ళ అబ్బాయికి ధైర్యం చెప్పి, కీళ్ల వాతానికి మందులు మొదలుపెట్టి, ఒక మూడు నెలల తర్వాత కీళ్ల వాతం యొక్క తీవ్రత తగ్గిన తర్వాత అప్పుడు ఆవిడకి ఆ టెండో ఎకిలిస్, కుడి చీలమండ వెనకాల ఉన్న టెండో ఎకిలిస్ దానికి రిపేర్ చేసి దాన్ని అతకబెట్టాం ఒక ప్రత్యేకమైన పద్ధతి ద్వారా. అప్పుడు ఒక నెల, రెండు నెలల తర్వాత ఆవిడ నడవటం మొదలుపెట్టింది. అప్పటికి కీళ్లవాతం ఒక తీవ్రత తగ్గింది, కాలు మీద బరువు వేయటం త- మొదలుపెట్టింది. ఇప్పుడు మోకాళ్ళ బాధలతో వచ్చింది. అప్పుడు రెండు వేల ఇరవై మూడులో కుడి మోకాలు విజయవంతంగా మార్చడం జరిగింది. మళ్ళీ చక్కగా రెండో మోకాలు ఈ కీళ్లవాతం సమస్య తగ్గిన తర్వాత, కంటిన్యూ తర్వాత మందులు వాడుతూ రెండో ఆపరేషన్ చేద్దాం అని అనుకున్న సమయంలో దురదృష్టవశాత్తు ఆవిడ కింద పడి ఎడంకాలు తొడ ఎముక విరక్కొట్టుకుని వచ్చారు. ఆ సమయంలో చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో అసలు ఆవిడ మళ్ళీ బెడ్ రిడెన్ స్టేజ్కి వెళ్ళిపోతున్నారు.
ఆ విరిగిపోయిన ముక్కని అదే పొజిషన్లో ఉంచి ఒక ప్రత్యేకమైన పద్ధతి ద్వారా చక్కగా రెండో ఎడమ మోకాలు కూడా రెండోది ఎడమ మోకాలు కూడా మార్చడం జరిగింది. ఆ రెండో ఎడమ మోకాలు మార్చి దాని ఆ ఎముక అతుక్కోవడానికి కావలసిన మందులు పెట్టి మళ్ళీ రెండు నెలల్లో ఆవిడని తిరిగి నడిపించడం మొదలుపెట్టాం. ఈ రోజున మీరే చూశారు ఆవిడ ఎలా నడుచుకుంటూ చక్కగా వస్తున్నారు, మెట్లు కూడా ఎక్కగలిగారు. ఇప్పుడు విజయవంతంగా రెండు మోకాళ్ళు మార్చాము. ఆవిడకి కీళ్ల జబ్బు ఏదైతే ఉందో రొమటాయిడ్ ఆర్థరైటిస్ పూర్తిగా ఈ రోజున తగ్గుముఖంలో బట్టి ఉంది. ఇప్పుడు ఇప్పుడు కుడి మోకాల కుడి చీలమండ వెనకాల టెండో ఎకిలిస్ రిపేర్ చేసి ఇప్పటికి మూడున్నర సంవత్సరాలు అయింది. సో గత నాలుగేళ్లుగా ఆవిడ నా పర్యవేక్షణలో మందులు తీసుకుంటూ ఇప్పుడు ఆపరేషన్ చేయించుకుంటూ చాలా చక్కగా తన పని తను చేసుకుంటున్నారు. తన పని తను చేసుకోవటంలో ప్రధానంగా నేను చెప్పడం ఏంటంటే వాడిది విలేజ్ బ్యాక్గ్రౌండ్. ఏమంటే she has come from Timmaraopeta village, Ankur మండలం నుంచి వచ్చారు. మరి విలేజ్లో ఒక ఆడవాళ్ళకి కావాల్సిన సదుపాయాలన్నీ ఎలా ఉంటాయో మనకు అందరికీ తెలుసు. దానికి తగ్గట్టుగా ఆవిడ జీవనశైలి చక్కగా ఆవిడ ఇబ్బంది లేకుండా ఆనందంగా ఈరోజు జీవితం గడుపుతోంది. సో ఇది ఆమె యొక్క నాగమణి గారి యొక్క సక్సెస్ స్టోరీ. ఈ రోజున మనందరి ముందు ఉన్నారు. ఆవిడే మీతో ఆవిడ యొక్క భావాలు పంచుకుంటారు. నాగమణి గారు, మీరు మాట్లాడండి.
నడవలేక అక్కడ కారు దిగి సార్ దగ్గరికి వెళ్ళాలంటే వీల్ చైర్లో తీసుకెళ్ళారు నన్ను ఆ రోజు. సార్ చూసి మేము మొత్తం టెస్టులు చేయించారు. చేయించిన తర్వాత మీది కీళ్ళవాతం ఉందని చెప్పారు. అంతవరకు మాకు కీళ్ళవాతం అనేది తెలియదు అసలు. ఆ తర్వాత మూడు నెలలు మందులు వాడిన తర్వాత దానికి ఆపరేషన్ చేస్తామమ్మా, మాది మా నరం తెగిపోయిందని చెప్పారు. ఆపరేషన్ చేశారు. ఆపరేషన్ మంచిగా సక్సెస్ అయింది. ఆ తర్వాత మళ్ళీ మూడు నాలుగు నెలలకు మోకాలు మార్పిడి చేశారు. మళ్ళీ అది సక్సెస్ అయింది. మళ్ళీ ఇంకొక ఆపరేషన్ చేయించుకుందాం అనేసరికి, వెళ్దాం వారం తర్వాత అనేసరికి దురదృష్టం నా వంతుంది, జారి కింద పడి మోకాలు కీళ్ళలో ఇరిగిపోయింది. అక్కడికి వెళ్తే సారు రెండు కలిపి చేద్దాం, చేస్తే కుదిరితే అమ్మటే అమ్మని నడిపిద్దాం, లేకపోతే టైం పట్టిద్ది ఒక రెండు నెలలు అని చెప్పారు మా బాబుకి. అలాగే కుదరలేదు, రెండు నెలల తర్వాత నడిపించారు. ఇప్పుడు నా పని నేను చేసుకుంటున్నా, నేను నాకు షాప్ ఉంది, షాప్ కూడా నడిపించుకుంటున్నాను.
మెట్లు కూడా ఎక్కుతున్నారు కదమ్మా.
అక్కడ కూడా ఫస్ట్ ఫ్లోర్ ఎక్కాను సార్. నడవలేక.
అంటే ఎంత క్లిష్టతరమైన మోకాలు సమస్యలు కావచ్చు, తుంటి సమస్యలు కావచ్చు. మన ఖమ్మం జిల్లానే తీసుకుందాం. ఖమ్మం టౌన్లోనే నేను దాదాపుగా ఒక రెండు వందల నుంచి రెండు వందల యాభై మందికి ఈ రకమైన ఆపరేషన్లు చేశానండి. అందులో మోస్ట్ కాంప్లికేటెడ్ కేసులు రెండే మీతో నేను షేర్ చేసుకుంటాను. ఈ నాగమణి గారు లాంటి కేసు కన్నా ఇంకా ఛాలెంజింగ్ కేసులు. రెండు వేల పదిలో ఇక్కడ ఖమ్మంలో తెలిసిన ఒక కుటుంబానికి రెండు మోకాళ్ళు వేరే హాస్పిటల్లో చేసినప్పుడు రెండు వేల పదిహేడులో ఆయన కింద పట్టడం జరిగింది.
అలానే రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఇంకోసారి వేరే విరిగి కింద పట్టడం జరిగింది. ఆ వ్యక్తికి ఆయన మేల్ పర్సన్, రెండు మోకాళ్ళు రివిజన్ చేయటం జరిగింది. ఆయన బోన్ ఎలా ఉందంటే మన తెలుగులో మాట్లాడతాం, అప్పడం ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అలాంటి వ్యక్తికి కూడా ఈ రోజున రెండు వేల పదిహేడులో ఒకటి, రెండు వేల పద్దెనిమిదిలో ఒకటి చేశాము. దాన్ని పెరిప్రోస్థెటిక్ ఫ్రాక్చర్స్ అంటారు. దానికి చేసి రివిజన్ చేసి ఇప్పటికీ ఆయన ఫాలోఅప్లో ఉన్నారు. ప్రతి సంవత్సరం వస్తారు, ఇంజక్షన్స్ తీసుకుంటారు. అలానే ఖమ్మం టౌన్లోనే ఇరవై రెండేళ్ల వ్యక్తికి ఈ కోవిడ్ రావటం వలన హిప్ బాల్స్ రెండు మా పాడైపోయినాయి. అతను దాదాపుగా నూట ముప్పై రెండు కేజీలు ఉంటారు ఆ వ్యక్తి. ఆ వ్యక్తికి రెండు హిప్ బాల్స్ మార్చడం జరిగింది. చాలా చక్కగా నడుస్తున్నాడు. దురదృష్టవశాత్తు ఒక ఆరు నెలల తర్వాత ఇంట్లో కాలు జారి కింద పడితే కుడివైపు తుంటి మళ్ళీ విరక్కొట్టుకున్నాడు. ఆ వ్యక్తికి మళ్ళీ మన జనవరిలో ఆపరేషన్ చేసి మళ్ళీ ఇప్పుడు నడుస్తున్నారు. సో ఇలాంటి కాంప్లెక్స్ కేసెస్ ఇవన్నీ రెగ్యులర్గా చేసే మోకాళ్ళ మార్పిడి, తుంటి మార్పిడి కాదు. వీటికి కూడా అధునాతనమైన చికిత్స ఇప్పుడున్న మోస్ట్ అడ్వాన్స్డ్ టెక్నాలజీ ద్వారా యశోద హాస్పిటల్ మలక్పేటలో మేము ఈ రకమైన వైద్యం అందించగలుగుతున్నాం. అంటే మేము నమ్మింది ఒకటే, life is movement, movement is life. మనిషి తన కాళ్ళ మీద చక్కగా నడుస్తూ తన పని తను చేసుకున్నంత కాలం ఏ రకమైన ఇబ్బంది రాదు. ఆ సూత్రాన్ని నమ్మి ఇప్పుడు మీ కళ్ళ ముందే చూసారు, బెడ్ రిడెన్ పేషెంట్ చక్కగా నడిపిస్తున్నాం. అలానే ఇందాక చెప్పిన రెండు ఎగ్జాంపుల్స్ చక్కగా నడుస్తున్నారు వాళ్ళందరూ కూడా మన ఖమ్మం టౌన్లోనే చేసిన వాళ్ళు. అలానే మధిర జిల్లాలో నుంచి, సత్తుపల్లి నుంచి, తర్వాత మన ఇల్లెందు నుంచి, ఇలా కొన్ని అట్లీస్ట్ ఒక్కొక్క విలేజ్ నుంచి కనీసం ఐదారుగురు కొన్ని ఫార్మర్స్ ఉన్నారు. కొంతమంది వాళ్ళకు కూడా మోకాలు మార్పిడి చేసి తిరిగి వాళ్ళ పని వాళ్ళు చేసుకునే స్థితి ఈ రోజు వచ్చింది. అలా నాకు సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటే నేను ఎప్పుడు వాళ్ళందరికీ కృతజ్ఞతగా ఉంటాను. వీళ్ళు నాకు కాదు, నేను వాళ్ళ కృతజ్ఞతగా ఉండాలి. ఎందుకంటే ఇలాంటి వీళ్ళు సంవత్సరానికి ఒకసారి నన్ను కలిసినప్పుడు వచ్చి వాళ్ళు పెట్టే ఒక చిన్న నమస్కారం నాకు మరింత శక్తిని ఇస్తూ ఉంటుంది. అందుకు మీకు కృతజ్ఞతలు తల్లి.
మేము రోజు మిమ్మల్ని తలుచుకుంటాం సార్. సార్ చేయబట్టే మేము ఇలా ఉన్నాము, లేకపోతే అట్లుండేదో మా పరిస్థితి.
అందుకని మన కమ్
అసలు ఆ రోజు బతుకుతాము, ఎందుకు ఈ బతుకని విరక్తిగా ఉండేది. ఆ నొప్పులు తట్టుకోలేక మా అమ్మ వచ్చి వంట చేసి మా ఇద్దరికి వంట చేసి పెట్టేది రోజు. ఆ, వంట చేసుకునే పరిస్థితి కూడా లేదు అప్పుడు మేమున్న పరిస్థితిలో.
ఇలా ఎంతో మందికి ఇక్కడ ఖమ్మం జిల్లాలోనే చేసామండి. సో ఆ సంతోషం ఎప్పుడూ నాకు ఉంటుంది. మా సర్వీసెస్ ఒక డాక్టర్గా ఎప్పుడూ సంతోషంగా ఈ ఖమ్మం జిల్లా గత ముప్పై ఏళ్ళుగా సర్వీసెస్ చేస్తున్నాను. రేర్ డయాగ్నోసిస్ చేసిన కేసులు ఉన్నాయి, ఎవరూ చేయలేని కేసులు ఉన్నాయి, అన్నీ కూడా చేసి ఎంతో మందికి సేవ చేసుకునే అవకాశం దక్కింది. అందుకు అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా పాత్రికేయ మిత్రులందరూ ఎంత ప్రేమగా పిలవంగానే వచ్చి మా యొక్క దీన్ని షేర్ చేసుకున్నందుకు మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు.
అంటే ఎంత క్లిష్టతరమైన మోకాలు సమస్యలు కావచ్చు, తుంటి సమస్యలు కావచ్చు. మన ఖమ్మం జిల్లానే తీసుకుందాం. ఖమ్మం టౌన్లోనే నేను దాదాపుగా ఒక రెండు వందల నుంచి రెండు వందల యాభై మందికి ఈ రకమైన ఆపరేషన్లు చేశానండి. అందులో మోస్ట్ కాంప్లికేటెడ్ కేసులు రెండే మీతో నేను షేర్ చేసుకుంటాను. ఈ నాగమణి గారు లాంటి కేసు కన్నా ఇంకా ఛాలెంజింగ్ కేసులు. రెండు వేల పదిలో ఇక్కడ ఖమ్మంలో తెలిసిన ఒక కుటుంబానికి రెండు మోకాళ్ళు వేరే హాస్పిటల్లో చేసినప్పుడు రెండు వేల పదిహేడులో
సరైన డయాగ్నోస్ చేయడం వల్ల నాగమణి గారికి ఉపయోగం ఎలా జరిగిందో చూశారు. మూడు సంవత్సరాలు బెడ్ రిడెన్ అంటే ఒక ఒక ఫ్యామిలీకి సంబంధించిన ఆడ వ్యక్తి ఎవరైనా ఇంట్లో మూడు సంవత్సరాలు పడుకొని ఉంటే ఎంత ఇబ్బంది అవుతుందో అందరికీ మనందరికీ తెలుసు. ఈ విషయాన్ని జనాల్లోకి తీసుకెళ్లడానికే ఈ రోజు మనం ఈ రోజు ఇక్కడ కలవడానికి ముఖ్య కారణం అండి. మీరు అందరూ దయచేసి అందరికీ తెలిసేలా ఒక కార్పొరేట్ హాస్పిటల్లో ఎలాంటి సేవలు అందుతాయి. ఇంకోటి ఏంటంటే సార్, అది యశోద యాజమాన్యానికి మేము ఎప్పుడూ కృతజ్ఞత చెప్తామండి. ఆల్రెడీ అప్డేటెడ్ గా ఎప్పటికెప్పుడు ఎలాంటి ప్రజా సౌకర్యాలకు సంబంధించి ఎలాంటి పరికరాలైనా అందించి, సో అన్ని విధాల స్పెషాలిటీ, మల్టీ స్పెషాలిటీ ఉంటుంది సార్. ఇప్పుడు ఆర్థోపెడిషన్ సార్ ఉన్నారు, రుమటాలజీ అదర్ డాక్టర్, అట్లా అందరూ కలిసి కలిసికట్టుగా సార్ గైడెన్స్ లో పేషెంట్ ఈ రోజు నాగమణి గారు మన ముందు నడుచుకుంటూ మెట్లెక్కొచ్చారండి. సో అందరికీ ఒకటే అండి, ఎలాంటి చిన్న అయినా కానీ సంవత్సరాలుగా వేరే ఇట్లా దాన్ని పెండింగ్ లో పెట్టుకోకుండా ఎప్పటికప్పుడు ఆరు నెలలకు ఒకసారి చెకప్ చేయించుకుంటూ అలా చేయించుకుంటే హృదయం అంటే కార్డిలేజ్ కానివ్వండి, ఆర్థోపెడిక్ కానివ్వండి, అన్ని విధాలుగా మన దాంట్లో ప్యాకేజెస్ కూడా ఉంటాయండి. మీరు ఎప్పుడు వచ్చినా కానీ ప్రజలందరికీ తప్పకుండా సేవలు అందిస్తామండి. Thank you so much అందరికీ. మళ్ళీ యశోద హాస్పిటల్ మలక్పేట్ ద్వారా మీరు సరైన డయాగ్నోస్ చేయడం వల్ల.